నా పదమూడో ఏట నా కళ్ళ ముందే మా నాన్న దీన్ని వేటాడుతుంటే ఇది ప్రాణాల కోసం పోరాడుతుంది అవతల వాటికి ఛాన్స్ ఇస్తే అది పోరాటం ఆ ఛాన్స్ కూడా మనమే తీసుకుంటే అది వేటాడటం నాకు వేట నచ్చిందే మా నాన్న చెప్పాడు లాచ పుట్టక పుట్టాక వేటాడాలి విస్తరించాలి నచ్చింది లాక్కోవాలి అని అది ఈ రతన్పూర్ సంస్థానం రాజుకి నచ్చల వాడికున్నదంతా ఈ జనానికి ఇచ్చుకుంటూ పోయేవాడు మేము జనం దగ్గర లాక్కుంటూ మా భూములు విస్తరించుకుంటూ పోతుంటే తట్టుకోలేకపోయాడు ఊరందరి మధ్య ఆ రాజు అంటూ హరినారాయణ మా నాన్నని కఠినంగా శిక్షించాడు చూడేలా ఉన్నాడు హాస్పిటల్ పెట్టి మీద కోమలో ఉంటే వాడు పెళ్లంతో షికారు కడుతున్నాడు చిన్న పిల్లాడి కదా షూట్ ఆ చావ వార్త జీవులో చెప్పగానే మా నాన్న కోమలుంచి బయటికొచ్చాడు కానీ ఏం లాభం జీవజమంగా అయిపోయాడు న్యాయం చేసిన ఆ కుటుంబానికి మీరు సాయం చేస్తారా ఇప్పుడు ఆ ప్యాలెస్ ని హెరిటేజ్ హోటల్ చేస్తే ఆదాయం వస్తుందని ట్రై చేస్తున్నారు నీ ముందు ఇద్దరు వచ్చారు చెప్పా వినలా చంప ఇప్పుడు నువ్వు వచ్చావు ఏం చేద్దాం సార్ సార్ ఎవరన్నా బతకడానికి బిజినెస్ పెట్టుకుంటారు చావడానికి కాదు మీ కుటుంబాల మధ్య ఎన్ని గొడవలు ఉన్నాయో నాకు తెలియదు సార్ సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి మేము వెళ్ళిపోతాం భవన్ చేసి వాళ్ళండి గాయత్రే మిస్తాను टारेटवर्क स्टार्ट हैं सर गुड राजा साहब मत कर राजा साहब राजा साहब मैं मत करती ना साहब अपची ये टंटा ये विलेश सर अपची ये वचरंटा बिजनेस बन जाएगी स्कूल काली जाएगी चरंटा अपची साहब जी ये रंट वीडी को करने ना दाग लाने भगो अच्छा वही साहब जी पटाने

పోయి నేను పెడతాను కళ్ళు మూసుకో ప్లీజ్ పెట్టి పెట్టి కొడతాం ఎవడి దన పెళ్ళి చూసుకో బాగా చూసుకో ఇష్టం వచ్చేటప్పుడు కొట్టుకో కానీ బయటికి మాత్రం చెప్ కనీ మాత్రం నా ప్రేమ కాదు ప్లీజ్ ఏ పిలా వెంట ఇష్టం కదా నాడకేస్తే సరైన మా గోడకి కెట్టింగ్ చేసే ఎంతో సార్ ఈ రోజు రాజా భైరవ్ సింగ్ పుట్టినరోజు ఆయన అభిమానులు పండుగ చేసుకుంటా ఫైరింగ్ చేస్తారు అడగలే తగిలితే ఇక్కడ ఎవరు అడగడం ఇది ఇక్కడ ఆచారం సార్ అందనంత ఎత్తులో ఉన్నాడు భైరవ్ చాలా సేపుగా ఉండాలంటే పైక్ చూడకూడదు పాదాలనుకో చూడడం నీలాంటి కాళ్ళు చూస్తారు నల్లాంటి మాట వినకపోతే రెండు కాళ్ళు ఎరగొట్టి మోకాళ్ళు వినికొచ్చి పెడతాడు అర్థమైంది మనం చూపించండి

నేను వచ్చిన ముఖ్యం కాదు ఇదిగో నమస్కారం అండి నా పేరు అప్పాజీ అండి నేను వస్తే బైరవ గారు వచ్చినట్టేనండి మీరు ఊళ్ళోకి దిగ్గానే వచ్చి కలిస్తే బాగుండేదండి మొన్న మట్కా సెంటర్ మూయించారు ఇప్పుడు టౌన్ సెంటర్ నుంచి వెళ్లిపోమంటున్నారు మిమ్మల్ని బైరవ గారు పిలిచేలోపు నేను కలుద్దామని వచ్చానండి చూడండి మైన్ అంటే నాది అని అర్థం కదండి నా అనే దానికి ఏ దడ్డొచ్చినా తవ్వాలి కదండి మనుషుల్ని కూడా రాజమాణిక్యం ఇది పట్టుకోమా ఇంకోసారి ఇలాంటి పిచ్చి వాగుడు వాగితే నీ కాళ్ళు వాడి చేతులు ఉండవు అర్థమైందా అయినా సగం గేటం చేసుకుని చిరాకులో ఉన్నా పూర్తిగా అడ్డమయ్యేలోపు ఇక్కడ ఒక్కడుండద్దు పోలీసు వాడి కొంచెం ఎక్కువ ఉంటుంటుంది పెళ్ళైందా లేదంటండి అయితే అదే సర్దుకుంటుంది ఎర్రకోట మీద ఎగిరే జెండా లాంటి వాడు సార్ వాడు ఎవ్వడి మాట వినడు మీ మాట వింటాడేమో ట్రై చేయండి అప్పాజీ అతను ఎంప్లాయ్ అలాంటి వాళ్ళకి నా అపాయింట్మెంట్ దొరకడమే కష్టం చూద్దాం పన్నెండేళ్లకు ఒకసారి జరిగే ఉత్సవాలు రేపు గుళ్ళో మొదలవుతున్నాయి బందోబస్తు వస్తాడుగా ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు ఇంతకాలం నేను చెప్పకుండా దాచిందే సర్దార్ చెప్పబోతున్నాను ఏమని ఈ సంస్థానానికి వారసురాలి నేనే అని కానీ తెలిస్తే ఏం జరుగుతుందో అన్న భయం కూడా ఉంది సర్దార్ రాజా బైరో సింగ్ అంటే అతని రాజా భైరో సింగ్ గారు రమ్మంటున్నారు ఇలాంటి రంగులు రాట్లు ఏ జాతరలోనూ చూడలేదు రాజా ఇంకా నయం రాజా చూడలేదు ఇవ్వడానికి నీ దగ్గర మర్యాద లేకపోతే అడుగరా తంతే టన్నులు కొద్ది మర్యాద వస్తుంది వచ్చిందా వచ్చింది సార్ మర్యాద కడుగు భైరో సాబ్ మిమ్మల్ని రమ్మంటున్నారు అది పద్ధతి చెప్పా రాజా సింగ్ అంటే నువ్వేనా అచ్చం కటౌట్ లో ఉన్నట్టున్నావే ప్రాబ్లం ఏంటి చెప్తే సాల్వ్ చేద్దాం ఎలాంటి ప్రాబ్లం అయినా సరే చెప్పు సర్దార్ గారు సర్దార్ ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా భైరవ్ సింగ్ రాజా భైరవ్ సింగ్ నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా గబ్బర్ సింగ్ సర్దార్ గబ్బర్ సింగ్ నేను రాజుని పాలించడానికి పుట్టినవాణ్ణి నేను పోలీసుని శిక్షించడానికి పుట్టినవాడిని ఇక్కడ నా సంతకం లేని ఉండదు అసలు చావు బతులు జోలికి వస్తే శాల్తీ కూడా ఉంటుంది రాజా భైరవ్ సింగ్ నిన్న మొన్న నాకు అనవసరం నేను వచ్చాక రూల్ మారాలి రూలింగ్ మారాలి టైం మారాలి టైం టేబుల్ మారాలి మారకపోతే ఏమవుతుందో తెలుసుగా లేచిపోతే ఉంటాను పల్లి పూజకు టైం అవుతుంది